ఎందుకంటే మా మీద దయ ఉంచి అభినందనీయం. ఇప్పుడు దయచేసి మెల్లగా లైన్ ద్వారా వచ్చి.
మనిషిగా మంచిగా జీవించడం కూడా మనం నేర్చుకోవాలి. అంటే ప్రకృతి మనకిచ్చిన ఏవైతే సహజ సిద్ధమైన వనరులు ఉన్నాయో ఆ సహజ సిద్ధమైన వనరులు మనం కాపాడుకుంటూ పోతుంటూనే మనిషికి కూడా విలువ ఉంటుంది, మనిషి ఆరోగ్యంగా ఉంటుంది. వాళ్ళ మనం చూస్తున్నప్పుడే మన తాత ముత్తాతల నుంచి మనం తెలిసిన మన తాతలు తెలుసు, మన తాతలకు ఉన్న ఆరోగ్యం మన నాన్నలకు లేదు, అమ్మా నాన్నలకు లేదు, మన అమ్మా నాన్నలకు ఉన్న ఆరోగ్యం మనకు లేదు. ఇవాళ పట్టణీకరణ జరుగుతున్న సందర్భంలో ఇవాళ ఈ పట్టణీకరణ సందర్భంగా అనేక మంది ఎక్కడ పడితే అక్కడ చెట్లను నరికేస్తున్నాం, నాలాలను కబ్జాలు చేస్తున్నాం, చెరువులను కబ్జాలు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా మనం చూస్తున్నాం. అంతేందుకు సిరిసిల్ల పట్టణాన్ని చూస్తున్నట్టయితే గత 5 సంవత్సరాల కాలంలో నాలాలు మాయమైపోయినవి. ఇక్కడ నాలాలు మాయమైపోయిన పాపానికి సిరిసిల్ల సగం పట్టణం కూడా అప్పుడు వరదల్లో మునిగిపోయింది. వాళ్ళ ఇటువంటి పరిస్థితులందరినీ కూడా ఈ ప్రకృతి ఏదైతే సహజ సిద్ధంగా మనకు అందించిందో వాటిని కాపాడుకుంటూ మనం ముందుకెళ్తే మానవ మనుగడకు ఒక ప్రతిఫలం ఉంటుంది, దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుందని భావిస్తూ ఏదైతే ఈ యొక్క మానేరు స్వచ్ఛంద సంస్థ వారు గత 15 సంవత్సరాలుగా ఒక విశిష్టమైన కార్యక్రమాన్ని చేపట్టుకొని ఒక యజ్ఞంలాగా ముందుకు పోతుండ్రు. ఆ మట్టి వినాయకుల ద్వారా కూడా అనేకమైన కెమికల్స్ కలవడం వల్ల చెరువులో వీటన్నిటి కూడా మనం నిమజ్జనం చేస్తాం. ఇవాళ చేస్తే ఇవాళ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ద్వారా అలాగే దానికి వేసిన రంగుల ద్వారా చెరువు నీరు కూడా కలుషితమై చెరువులో ఉన్న ఏవైతే జీవ ప్రాణులు ఉన్నాయో అవన్నీ కూడా చనిపోవడానికి ఆస్కారం ఉంది. అదే చెరువు నీరును మళ్ళీ మనం తాగుతాం కాబట్టి దాని ద్వారా మనకు కూడా ఆరోగ్యం దెబ్బతినే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నింటి కూడా దృష్టిలో పెట్టుకొని దేవుని మీద భక్తి ఎంత ఉంటుందో ప్రకృతిని కాపాడినప్పుడే ఆ ప్రకృతి మీద భక్తి చూపినప్పుడే మనం దేవుని కూడా భక్తి శ్రద్ధలతో కొలిచినట్టు అవుతుంది. ఎందుకంటే ప్రకృతి కూడా దేవుడే.
ఆ ప్రకృతిని ఇచ్చింది కూడా దేవుడే, గణపతి దేవుడే. కాబట్టి ప్రకృతిని కూడా మనం కాపాడినప్పుడే నిజంగా కూడా భగవంతుడికి మనం సేవ చేసినట్టు అవుతుందని చెప్పి నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మానేరు స్వచ్ఛంద సేవా సంస్థ వారికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మున్ముందు కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ.